Hello everyone, welcome back to my new vlog. And ఇవాళ వీడియో వచ్చేసి ఇది ఫ్రైడే రోజు వీడియో అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదండి నేను, బాగా కోల్డ్ చేసింది ఇలా ఉప్మా చేసుకొని తింటున్నా అని చెప్పేసి. బట్ ఉప్మాలో ఇలా మీగడ కానీ కొంచెము వెల్లుల్లి కారం కానీ ఇలా తింటే నాకు ఇష్టము. ఇంకా అందుకని ఎందుకు స్పెషల్గా ఉప్మా చేసుకొని తినాలనిపించింది అని చెప్పేసి ఉప్మా తింటున్నా. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ వీడియో అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్గా 1-2 రోజుల వీడియో అంత మిక్సింగ్ ఉంది ఈ వీడియో అంతా కూడాను. ఇంకా మంచిగా ఇంకా ఎండ కూర్చున్నా లక్కీగా తినిపించిన తర్వాత నేను తింటున్నాను అన్నమాట. ఇంకా తినేసి ఇంటి దగ్గరికి వెళ్దామని అయితే
ఇంటి దగ్గరకు వచ్చిన డోర్లు అన్నీ రెడీ అయిపోయింది అన్నమాట. ఇట్లా డిజైన్ అయితే అయిపోయింది, ఇంకా పాలిష్ కోటింగ్ కాలే కానీ అయిపోయింది. ఫిట్టింగ్ కోసం వర్క్ నడుస్తుంది ఇప్పుడు, ఈరోజే స్టార్ట్ అయింది అది కూడా. డోర్లు 9 ఫీట్ ఎంత ఉన్నాయి నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, 8 9 ఎంతో మా ఆయనకి తెలుసు ఇవన్నీ కూడాను. ఇది సింపుల్ డిజైన్ వేసిన బ్యాక్ సైడ్కి పెద్దగా హంగామా లేకుండా సింపుల్గా ఇట్లా ప్లెయిన్ చూపిస్తా. తర్వాత మళ్ళీ హోమ్ టూర్ చేయమంటారు, చేస్తా చేస్తా. సో అది ఇన్ని రోజుల తర్వాత వచ్చినాను ఇంటి దగ్గరికి. మధ్యలో 1-2 సార్లు వచ్చినా కానీ కింది సైడ్ నుంచి అటు నుంచి అటే వెళ్ళిపోయాను అన్నమాట. ఇంకా ఇవాళ వచ్చి ఇది మొత్తానికి డోర్లు ఫిట్టింగ్ అయితే నెక్స్ట్ కలర్ అడుగుతున్నారు, అక్క కొత్త ఇంట్లోకి ఎప్పుడు పోతారు ఎప్పుడు పోతారు అని. అబ్బో ఎన్ని కామెంట్స్ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో. పోదాం. మా ఇంట్లో అంతా కూడా బూజు పట్టేసినాయి అన్నీ, గాలి అయితే ఫుల్ గాలి ఉంది. సో అది ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ ఏంటని మాత్రం అడగకండి, ఇది డ్రెస్సా నైటీయా అని మీరే కన్ఫర్మ్ చేయాలి. చూపిస్తా. అసలు ఎప్పుడో తీసుకున్నా కానీ నాకు సైజు లూజ్ లూజ్ అయింది, ఇది బాగా లూజ్ అయింది, అందుకని వేసుకోవట్లేదు. ఈ రోజే వేసుకున్నా ఫస్ట్. ఇది XXL ఉంది. మామూలుగా అయితే నాకు ఎల్ సైజ్ సరిపోతుంది. XL L XL XXL అంటే ఇంక ఇద్దరం పట్టచ్చు ఇందులో, అంత ఉంది లూజు. చూపిస్తా ఒక్కసారి నవ్వకండి. సో ఇది ఓవరాల్గా ఇది డ్రెస్ నైటీయా నాకు కూడా అర్థమవుతలేదు ఇంకా అట్లుంది. బట్ మంచిగా కంఫర్ట్గా అయితే ఉందని చెప్పుకోగలుగుతా. బట్ ఏం చేస్తాం, కొన్నందుకు కొన్ని కొన్నిసార్లు వేసుకోక తప్పదు. ఇది తీసుకొని కూడా మోస్ట్లీ 6 months 8 months ఎక్కువనే అవుతుంది. ఒకసారి చెప్పాను కదా, చూపించాను నేను ఆల్రెడీ, అప్పుడు ఎప్పుడో తీసుకున్నా. బట్ ఈ వాళ్ళు వేసుకున్నాను అన్నమాట. ఎంత స్టిచ్ చేసినా లూజ్ లూజ్ ఉంది. ఇంకొకటి ఏంటంటే దీనికి రెండు సైడ్ల పాకెట్స్ వచ్చినాయి. నేను ఇప్పుడే చూసిన, అసలు ఒక సైడ్ తెలుసు కానీ రెండు సైడ్ల అట్లా ఉంది ఈ డ్రెస్ అవతారం, మామూలుగా లేదు. పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు. డాడీ తక్క తక్క దిగాడు. అయితే నేను రెడీ అయిపోయి మా మరిది వాళ్ళది మ్యారేజ్ డే ఉంది, మా సరుపది, మా ప్రేమ్ మరిదిది అయితే మ్యారేజ్ డే ఉంది. లక్కీ గాడు మంచిగా తినిపించేసింది వాళ్ళ నాన్న. సరేనా లక్కమ్మ? లక్కీ తినేసింది. బయట మస్తు చల్లగా ఉంది, చలి పెడుతుంది. నేనైతే పోతున్నా. ధీరజ్ ఏమో ట్యూషన్కి పోయిండు. ధీరజ్ ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ధీరజ్ వస్తాడు. వాళ్ళ డాడీ ఈయనే ఉన్నాడు, లక్కీ వాళ్ళ నాన్న టైంకి వస్తాడు కాసేపు అయినాక. ఇంకా నేనేమో మా సరుప వంటలకు హెల్ప్ చేద్దు దా అక్క అంటే నేను పోతున్నా అన్నమాట. ఆల్రెడీ అది హుషారు అన్నీ చేసేస్తుంది. సర్లే ఇంకా ఎప్పుడు మనకు హెల్ప్ చేస్తూ ఉంటుంది కదా అని నేను కొంచెం ముందు పోతున్నా. లక్కీ వాళ్ళ నాన్న ఫ్రెష్ అప్ అవుతుండు, ఇంకా తర్వాత వాళ్ళు వస్తారన్నమాట. సరేనా లక్కమ్మ? లక్కీ తినేసింది, మంచిగా అయిపోయింది.
मंदे आने का ऑर्डर देख।
वीडियो।
जना जना अतरा सोचे कोनी। जना अतरा आवडा दंडा मंडा ఆలోచించే। దండా మండా कोई ఆలోచించే। नरा करनो रे, अब नरा करनो।
డాడీ చూడు.
ठीक है, पेन दे बेटा।
సో, మొత్తానికైతే వీళ్ళదైతే 13th wedding anniversary అనమాట. ఇంక అందరం కలిస్తే గందరగోళమే ఉంటది. మమ్మల్ని అసలు ఆపేటోళ్ళే ఉండరు, అట్లుంటదనమాట. ఇందులో మా సునీని అండ్ మా మరిదిని అయితే మిస్ అయిపోయినాం మేము. ఇంకా అక్కడ ఉన్నంతసేపు వాళ్ళనే తలుచుకుంటున్నాం. వాళ్ళు కొంచెం వేరే టెంపుల్ దర్శనానికి వెళ్ళిర్రు అనుకోండి. ఇంకా శ్రీశైలం వెళ్ళారనమాట. అందుకే వాళ్ళు మిస్ అయిపోయారు ఈ వీడియోలో. మేము ఉన్నంతసేపు వాళ్ళనే తలుచుకున్నాము. బట్ ఎనీవే, చాలా బాగా సెలబ్రేషన్ అయితే అయింది.
ఆల్రెడీ వేరే వచ్చే. जे दाबन ने बरी।
ఫోటో అండి. ఫోటో కూడా తీయచ్చు.
తీయచ్చు, తీయచ్చు.
అట్లా ఎందుకు వస్తుంది? ఓకే, ఇప్పుడు వస్తుంది.
खरा रे तो। धीरू कितना स्मार्ट हो रहा देख। तिను बेटा। एमा, ए, एमा हमड़ा कतरा बोलता है? हाँ। कोनी, कोनी। फोटो, फोटो, ई काटा जगह तो अब आओ देख। एक बारी आ रही है। कोनी, कोनी, कोनी। तमेन मार फोटो फोन में दिमल दुचे बारी। सरे, हम
అప్పుడే బంద్ చేసిండు.
జర ఎక్కువ తినిపిర్రి, మిగతా వంటలు ఉన్నాయి, మనం తిందాం, ఇవాళ తినిపిద్దాం.
చీకటి వచ్చింది మొత్తం.
అరే, నువ్వు తినాలా ఫస్ట్?
అప్పుడప్పుడు. అరే, ఇంకా టీవీతోనే.
కొన్ని అప్ డౌన్ వచ్చాయి. అప్ డౌన్ వచ్చాయి.
కేక్ అంతా వాళ్ళు తిన్నాక మనం ఏం తింటాం?
అండ్ చూసారు కదా, మా హడావిడి హంగామా అలా ఉంటదన్నమాట. ఇక్కడ వచ్చేసి మా సరుబన్ పెళ్లి కూతురు లెక్క అని చెప్పేసి కొంచెం కొంచెం ఫన్నీ ఫన్నీగా ఇంకా అలాగా జరుగుతూనే ఉంటది ఫ్యామిలీలో. సో బట్ ఎనీవేస్, చాలా సూపర్గా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో ఉన్నంతలో ఇలా చిన్న చిన్న సంతోషాలు అన్నమాట ఇది. ఇంకా ఈ మధ్య అయితే మా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేలు కానీ కొంచెం మంచిగానే జరుపుకుంటున్నాను. ఆబ్వియస్లీ ఏదో గుర్తుండిపోయేలాగా అన్నమాట. మొత్తానికైతే ఇది మా గ్యాంగు. చెప్పాను కదా, మా సున్నీని, మా మరిది గోపాల్ బాపుని ఇద్దరిని మిస్ అయినాము. అదర్వైజ్ అందరం కూడా అటెండ్ అయ్యి మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేసినాము. కేక్ కటింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి ప్రోగ్రామ్స్ అన్నీ. Then దాని తర్వాత ఇంకా భోజనాలు అన్నమాట. భోజనాల్లోకి చపాతీ and chicken, rice, bagara rice, white rice, simple అన్నమాట. మొత్తానికైతే ఇలా సింపుల్గా ఫస్ట్ అయితే పిల్లలు తినేస్తా ఉన్నారు.
ఇంకా దాని తర్వాత ఇంకా మేము కూడా తినేసి ఇంకా routine, routine, routine. So that ఇది మొత్తానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మా చిన్న చిన్న కుటుంబం. ఒక్కటి చెప్పనా అండి, ఎక్కడెక్కడో ఊళ్ళ నుంచి వస్తాము. ఏదో గెట్ టుగెదర్ లాగా ఇలా చిన్న చిన్న ఆనందాలు, బాధలు, సంతోషాలు అన్నిట్లోనూ పాలు పంచుకుంటూ ఉంటామన్నమాట. అంతే కదండీ లైఫ్. పోయేటప్పుడు ఏం తీసుకుపోతాము, వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చామని, పోయేటప్పుడు కూడా ఏం తీసుకుపోము కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలన్నీ క్యాప్చర్ చేస్తా ఉంటాము. మేమైతే ఇక్కడ తింటున్నాము. మా బ్యాక్ సైడ్ అయితే ఇంకా మగవాళ్ళందరూ ఆడ కూర్చున్నారన్నమాట. ఇది మొత్తానికి చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను లక్కీని తీసుకెళ్దాం అనుకున్నాను కానీ క్లైమేట్ చాలా కూల్‌గా ఉంది కదా! పైగా లక్కీకి ఫిట్స్ కదా అని నేను లక్కీ తల్లిని తీసుకెళ్ళలేదు. ఇంకా మేము వెళ్ళక ముందే లక్కీ గారిని మంచిగా తినిపించేసి మంచిగా టాబ్లెట్లు వేసి పోయినాం అన్నమాట. ఎందుకంటే దగ్గరనే వాకబుల్ డిస్టెన్స్, మా చిన్న మరిది వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ దగ్గర దగ్గరే ఉంటాం అందరు కాబట్టి. ఇంకా ఫస్ట్ అయితే లక్కీ గారిని తినిపించేసి మంచిగా పడుకోబెట్టేసి వెళ్దామని చెప్పేసి తెలిసిందే కదా ఇంకా అది. అండ్ చెప్పాను కదా 2 రోజుల వీడియోస్ ఉంటాయి ఈ వీడియోలు అని చెప్పేసి అన్నాను కదా. ఇక్కడ వచ్చేసి మా పొలం కాడ అయితే వడ్లు కోయిస్తున్న మిషన్ వచ్చింది. ఇది వచ్చేసి హార్వెస్టర్ వచ్చింది. ఇంకా అందుకని నేను వెళ్ళలేదు. ఇది సీసీ కెమెరా ఉంటుంది కాబట్టి సీసీ కెమెరాలు అన్నీ చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా నాకు కొంచెం కుదరలేదు అప్పుడు. ఎందుకో కోల్డ్ చేసింది, ఎందుకో కాదు కోల్డ్ చేసింది. దాంతో నేను అసలు ఈ 2-3 రోజులు ఎక్కడికి వెళ్ళలేదు. సిరిసిల్ల వెళ్ళొచ్చిన తర్వాత టోటల్లీ ఇంట్లోనే 2-3 రోజులు ఉండి మంచిగా రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, కోల్డ్ పర్లేదు తగ్గింది, 90% తగ్గింది. ఇంకా అలాగా మొత్తం అయితే వడ్లు కోస్తున్నారు గెస్ట్ హౌస్ దగ్గర. అదే వీడియో నేను చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను. మా ఆయన తర్వాత వెళ్ళిండు కొంచెం ఇక అదంతా కూడా, ఎందుకంటే ఈ వర్షాలు లేట్గా పడ్డాయి కాబట్టి మళ్ళీ ఎక్కడికక్కడ నీళ్ళే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా అయితే ఇక ఈ వర్క్ చేసుకోవాల్సిందే, లేదంటే ఆ వడ్లన్నీ లాస్ అయిపోతాయి. బాగా ఎక్కువ డ్రై అయిపోయినా కానీ వెయిట్ రాకుండా లాస్ అవుతుంది కాబట్టి ఇంకా టైం టు టైం అయితే కంపల్సరీ కోయించాల్సిందే, తప్పదు. ఇంకా అందుకని చెప్పేసి చిన్నగా ఇలా వీడియో అయితే క్యాప్చర్ చేశాను నేను. యాక్చువల్గా నాకు వెళ్ళాలని ఉండే, వెళ్ళాలని చాలా ఇష్టం నాకు, పొలాల్లో వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ హెల్త్ సహకరించినప్పుడు ఎన్ని అనుకొని ఏం లాభం చెప్పండి. ఇంకా అందుకే మొత్తానికైతే ఇంకా పొలం చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే ఇంకా దగ్గరుండి అన్నీ చూసుకుంటారు అనుకోండి. సో ఇది మొత్తానికి చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రకృతి అప్పుడే పొలం వేసినట్టే అనిపించింది, అప్పుడే కోతలు కూడా అయిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఆల్రెడీ ముందు రోజు సాయంత్రం 2 మళ్ళేమో కోయించారు. ఇంకా ఎందుకంటే చీకటి అయిపోయిందని చెప్పేసి నెక్స్ట్ డే మళ్ళీ హార్వెస్ట్ వస్తే ఇంక ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసిరన్నమాట. మా ఆయన కూడా వెళ్ళిండు అక్కడికి. ఇది మొత్తానికైతే మీ వడ్లు కూడా కోతలు అయిపోయినాయి. ఈసారి అందరి చాలా లేట్ ఉన్నాయి, ఎందుకంటే చెప్పాను కదా మడులలో మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇంకా మిషన్ ఎక్కడ దిగబడుతుంది అని చెప్పేసి మోస్ట్లీ చైన్ హార్వెస్టర్లు అవి ఇవి అయితే యూజ్ చేస్తున్నారు. బట్ మాకంతా ఏమో ఇంకా వర్షం పడ్డ తర్వాత మేము వాటర్ మళ్ళీ వాటర్ పట్టలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే అలా దిగుతుండే అన్నమాట.
అది మొత్తానికి ఈ మధ్య వెళ్ళక కూడా చాలా రోజులు అయితుంది. వెళ్ళాలి. ఈ 2-3 రోజుల్లో వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇంకా మొత్తానికి వడ్లు కాంట అయినప్పుడు కూడా చెప్తా. ఎన్ని వడ్లు వచ్చినాయి, ఎన్ని క్వింటల్ అయినాయి కూడా చెప్పడానికి ట్రై చేస్తా. సో, ఇది కూడా కొంచెం ఇది కూడా పార్ట్ ఆఫ్ the లైఫే. ఎందుకంటే ఇందులో చేయడం కూడా ఆనందమే ఉంటుంది కొన్నిసార్లు. అందుకని చెప్పేసి చిన్నగా అయితే ఈ వీడియో క్యాప్చర్ చేసి మీతోని షేర్ చేసుకున్నానన్నమాట. సో, అది మొత్తానికి 2 రోజుల వీడియోలో హడావిడి, బిజీ, బిజీ, బిజీ చాలా అసలు. ఇంకా మార్నింగ్ ఇలా పనులు అయ్యే వరకే ఆఫ్టర్‌నూన్ అయిపోతుంది. దాని తర్వాత అదోటి ఇదోటి అనేవరకి ఈవినింగ్ అయిపోతుంది. అసలు చలికాలం టైమే ఏర్పడట్లేదు. పైగా చలి కూడా చాలా టూ మచ్‌గా ఉంది. మామూలుగా లేదు. మా దగ్గర అయితే విపరీతంగా ఉంది. మీ దగ్గర ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. అంతటా ఉందని అనుకుంటున్నాను. Not only మా దగ్గరనే, అందరి దగ్గర కూలే ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత చలి ఉంది ఇక్కడైతే, విపరీతంగా ఉంది. చలి ఎక్కువ ఉందని చెప్పేసి లక్కీ తల్లిని మేమైతే ఇంకా ఈ సెలబ్రేషన్‌కి తీసుకెళ్ళలేదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, చూసారు కదండీ వీడియో ఎలా అనిపించింది? ఏదో చిన్న చిన్నగా ఇవన్నీ తీపి గుర్తులు అని చెప్పేసి చిన్నగా ఇలా క్యాప్చర్ చేశాను. వీడియో నచ్చిందా? అయితే like, share, subscribe. Thank you very much for watching.